హాయ్ ఫ్రెండ్స్, మీకు డయాబెటీస్ ఉంటే ఈ వీడియో డెఫినెట్గా చూడండి. ఎందుకంటే మీరు టాబ్లెట్ వాడుతున్నారా లేకపోతే ఇంజెక్షన్ తీసుకుంటున్నారా, ఈ వీడియో మీకు క్లియర్ కట్ మీకు చెప్తుంది. ఓకే, సో మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి అని చూడండి. నంబర్ వన్, ఇన్ కేస్ మీది C peptide level is very very high, it is more than the normal range, మీరు టెస్ట్ చేస్తేనే మీకు తెలుస్తాయి అన్నమాట. సో డెఫినెట్గా మీరు టెస్ట్ చేయండి. C peptide level in case మీకు more than the normal range మీకు చూపిస్తుంది అంటే that means you must think మీ శరీరంలో ఎంత ఇన్సులిన్ ఉత్పత్తి అవ్వాల్సింది అంత అవ్వట్లేదు. అప్పుడు మీరు you should think of the taking insulin. Okay, so అది కూడా ఎట్లా ఉంది అంటే if you are not able to follow the natural method, natural process మీరు ఫాలో అవ్వకపోతే మాత్రం as per the allopathic system, as per the diabetologist, I'm telling that you must take the injection. Okay, that is one. The second thing I tell you, if it is under the control, that means some sort of C peptide secretion is there, that means you should think that your insulin secretion is not completely nil. So insulin level కంప్లీట్గా నీల్ కాకపోతే మీరు along with your food habit, along with your lifestyle changes, మీరు మీ డయాబెటీస్కి ఈవెన్ టాబ్లెట్ తీసుకోకుండా కూడా మీరు బ్రతకవచ్చు. మీరు అనుకోవాల్సిన విషయం ఇది. అండ్ టాబ్లెట్స్ కూడా మీరు కావాలంటే పూర్తిగా మానేయచ్చు, but provided life style follow అవ్వాలి. If you don't change the lifestyle, మీరు టాబ్లెట్స్ నుంచి బయటపడలేదు. So this is very clear cut. And A doctor అయినా సరే, ఏ డయాబెటాలజిస్ట్ అయినా సరే, మీరు ఇన్ కేస్ మీకు చెప్పారనుకో, like directly if is telling you take the insulin, మీరు ఎట్లా ఇమీడియట్లీ మీరు ఫాలో అవ్వకూడదు. మీరు చేయాల్సింది అక్కడ ఏంటంటే, సార్ ఒక్కసారి మనం సి పెప్టైడ్ టెస్ట్ ఒకసారి చేసి చూద్దాం అండ్ దాన్ని బట్టి మనకు తెలుస్తాయి కదా అని చెప్పేసి మీరు చేపియండి. టెస్ట్ చేయించిన తర్వాత in case if it is showing more than the normal range, that means you are coming under insulin insufficiency అని మీరు చూసుకోవాలి. అండ్ దాన్ని బట్టి మీరు ఇన్సులిన్ తీసుకోవడం మీరు మొదలు పెట్టండి. Otherwise normally not at all you should not take insulin directly by just by doctor's word. Okay, first మీరు టెస్ట్ చేయండి. టెస్ట్ చేసిన తర్వాత if it is showing more than that, then only you must take it. So thank you so much for today. Please like and subscribe my video if you like this kind of information.